నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులు అరెస్టైన సినీ నటుడు పోసాని కృష్ణమురళిని కోర్టులో హాజరుపరిచిన అనంతరం రాజంపేట సబ్ జైలుకు పోలీసులు తరలించారు. సబ్ జైలు వద్ద వైసీపీ నాయకులు రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి మరియు కోడూరు మాజీ ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాసులు పోసాని ఆరోగ్య విషయమై శనివారం నాడు మీడియాతో మాట్లాడారు. గుండెకు సంబంధించిన జబ్బుతో పోసాని బాధపడుతున్న కారణంగా కడప రిమ్స్ హాస్పిటల్లో వైద్యులు అన్ని పరీక్షలు నిర్వహించగా అన్ని కూడా నార్మల్గా రావడం జరిగిందని, పోసానికి ఆరోగ్య సమస్యలు లేవని కోడూరు సిఐ వెంకటేశ్వర్లు చెప్పారు. కడప రిమ్స్ నుండి తిరిగి రాజంపేట సబ్ జైలుకు శనివారం రాత్రి పోసానిని తరలించారు.
అదేదో ఆపరేషన్ జరిగింది, రెండు ఆపరేషన్లు, ఆరోగ్యం పరిస్థితి ఏం బాగాలేదు. సూపరింటెండెంట్ గారు డాక్టర్లు, సబ్ జైలర్ కూడా డాక్టర్ని పిలిపించి
కృష్ణమురళి గారు అనారోగ్యంతో ఉన్నారు. అరెస్ట్ చేసింది ఇల్లీగల్గా, అరెస్ట్ చేసింది ఇల్లీగల్గా. ఈరోజు యాజ్ రైల్వే కోర్టు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా, ఫార్మర్ ఎమ్మెల్యేగా, ఒక స్టేట్ స్పోక్స్ పర్సన్గా నేను ఆల్రెడీ ఇంటర్వ్యూ పెట్టాను. ఇంటర్వ్యూ పెట్టిన తర్వాత కూడా ఇక్కడ లేదు సార్ అంటే ఆయన పైనుంచి వరకు మాట్లాడుకుని అలవు లేదు అని చెప్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య, చాలా హేయమైన చర్య ఇది. ఎందుకంటే ఈవెన్ సూపరింటెండెంట్ సైతం తనకు ఇష్టం వచ్చిన వ్యక్తులను ఎక్కడెక్కడికో తీసుకుపోయి అక్కడ లోపల లోపల ఏం చేస్తారో మన పరిస్థితి. మాకు అనుమానాలు మాకు వ్యక్తమవుతున్నాయి, అనుమానాలు వ్యక్తమ వ్యక్తమవుతున్నాయి. ఈ విధంగా నీకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ విధంగా సబ్ జైల్లో కూడా ఈ విధంగా ఒక ప్రక్రియ, ఒక ప్రొసీజర్ లేకుండా వీళ్ళు చేసుకున్నా అంటే ఎంతవరకు అనేది కూడా మాకు సమంజసము. అక్కడ పోసాని మురళి గారు ఇప్పుడు ఆల్రెడీ ఆయన ఆరోగ్యం బాగా క్షీణించింది, బాగా చాలా ఇదిగా ఉన్నాడు, మాట్లాడిన పరిస్థితులు కూడా ఉన్నాడంట. ఇటువంటి వ్యక్తుల్ని ఎందుకంటే మేము ఇప్పుడు సమాజంలో ఆ కన్సర్న్ పర్సన్ కనపడితే కొద్దిగా ఆయన కూడా ధైర్యంగా ఉంటాడు, ఒక భరోసా, ఒక ఇదిగా ఉంటాడు.
ఒకడు ముందు పోతాడు.
మీరు పెట్టారు.
వేరే ఉంది ఒక దృష్టి
సైడ్ ఇచ్చేయి.
మీరు వచ్చేసి సి సార్ చేసేసి.
లోపల.